Hello, welcome to the Jinis Joyfull Home Garden to Kitchen. నేను మీ సరోజన అంటేనండి. ఇదిగో ఈ చిన్న చేపలు పేరైతే నాకు తెలియదు, అడిగి ఇప్పుడు అది డిస్క్రిప్షన్లో పెడతా. కానీ ఇవి తెచ్చారు, వీటిని ఇప్పుడు మనం కూర చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇంత చిన్న చేపలు తెచ్చారు, ఈ చేపలు బాగుంటాయి. దీన్ని ఇప్పుడు మనం క్లీన్ చేసేసుకుందాము. దాంట్లో సాల్ట్ వేసి, మజ్జిగ వేసి, కాస్త పసుపు వేసి క్లీన్ చేసేసుకుందాం. ఆల్రెడీ చేపించి తీసుకొచ్చారు, అయినా ఈ రాయి పెట్టి రుద్దుతాను నేను. కూర చేసేసుకుందాము. మట్టి గిన్నె పెట్టాను, అదేమో కాలిపోతుందని ఆ నూనె వేయటం అని చెప్పలేదు మీకు. నూనె సరిపడినంత తీసుకోండి, ఎక్కువ తక్కువ వద్దు. నూనె తక్కువ వాడమంటున్నారు, కానీ కనీసం మనం ఉల్లిగడ్డ వేగాలి కదా, అందుకని కాస్త నేను నేనేసే స్పూన్ తోటి రెండు స్పూన్లు పోసాను. ఈ వేగనిచ్చి మనం కూరలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నూనె కాగింది కదా, రెండు పచ్చిమిరకాయలు వేసాను. ఒక రెండు చిన్న ఉల్లిగడ్డలు తీసుకున్నాను, ఎందుకంటే ఉల్లిగడ్డ ఎక్కువైతే మళ్ళీ స్వీట్గా ఉంటుంది కర్రీ. సో అందుకని రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇవి కొంచెం వేగనిద్దాం. ఇదిగోండి, ఇది మట్టి గిన్నె కదా, చల్లి నీళ్ళు పోయకూడదు కనుక పక్కన నేను వేడి నీళ్ళు పెడతాను. ఇవి వేయించుకుందాం. దీంట్లో కాస్త ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేస్తే కూడా మనకు సరిపడినంత వేసుకోండి. ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేస్తే కూడా ఏమవుతుందంటే ఉల్లిగడ్డ తొందరగా మగ్గిద్ది. సో దాంతోపాటు కాస్త పసుపు వేస్తున్నాను. వీటి వల్ల ఉల్లిగడ్డ చక్కగా మగ్గిద్ది అనమాట. దీంట్లో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదా, దీంట్లో కాస్త కారం వేద్దాం, రెండు స్పూన్లు. ఇదిగోండి, చూసారు కదా, దీంట్లో మట్టి గిన్నె కదా, చల్ల నీళ్ళు వేస్తే పట్టమంటది. అందుకని కాగబెట్టిన నీళ్లు దీంట్లో కొంచెం పోద్దాం, మనకు సరిపడినంత. ఎందుకంటే ఉల్లిగడ్డ తిరిగితే మనకు చిన్న చేపలు కదండి, తొందరగా అయిపోతాయి. సో ఇది ఫ్రెండ్స్, కాస్త దీంట్లో వేడి నీళ్ళు కదా, అందుకనే చింతపండు కలుపుకున్న నీళ్లు పోస్తున్నా. చింతపండు నానబెట్టుకున్నాను, ఈ నీళ్లు పోసి మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు చింతపులుసు కాగిపోయింది. ఓకే, కాగిపోయింది కనుక మనము ఈ చిన్న చేపల్ని దీంట్లో వేసేసుకుందాం. ఓకే, అదిగో చూడండి, ఇవి వేసిన తర్వాత గంటె పెట్టకుండా గిన్నె పెట్టుకుని అటు ఇటు తిప్పుదామండి. అటు ఇటు తిప్పితే సెట్ అయిపోతాయి. ఫ్రెండ్స్, సెట్ అయిపోయినాయి కదా, ఒక్క పది నిమిషాల్లో కూర అయిపోతుంది. ఎందుకంటే ఇవి మనకి చాలా చిన్నవి కనుక తొందరగా ఉడికిపోతాయి. చూడండి, ఓకే అండి, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు కారం చూసుకోవచ్చు. సరిపోకపోతే మీరు తిన్నంత ఉప్పు కారం వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మన కూర అయిపోయింది. దీంట్లో లాస్ట్ ఫైనల్గా నేను మసాలా పొడి అని కొట్టుకుంటా కదా, అది ఒక స్పూన్ వేస్తున్నాను. సో దీంట్లో కొత్తిమీర వేసుకోవచ్చు, కానీ ప్రజెంట్ నాకు కొత్తిమీర లేదండి. ఎందుకంటే కొత్తిమీర తెచ్చిన దానిలో మా కుందేళ్ళకి వేసేస్తున్నారు, ఏమి లేకపోతే కనుక నేను ఫ్రిడ్జ్లో చూసుకునే వరకు తెలియట్లేదు నాకు. సో కనుక మన కూర అయిపోయిందండి. రుచి అంటే వాసన కూడా మస్తు వస్తుంది. సరే ఫ్రెండ్స్, మన కూర అయిపోయింది, ఇక దించేస్తున్నాను. ఆ మాత్రం సూప్ ఉండాలి. సూప్ లేకపోతే ఆ మట్టి గిన్నె కదా ఇంకిపోతుంది మంచిగా. సో ఉప్పు కారం సరిపోయింది, మంచిగా ఉంది. టేస్ట్ మాత్రం బాగా వస్తుందండి. ఈ చిన్న చేపలో ఇక్కడే తింటున్నాను నేను. ఓకే, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న చేపలు ఎంతమంది తిన్నారో కామెంట్ పెట్టండి. ఆంధ్రాలో ఎక్కువ తింటారు, తెలంగాణలో కూడా తింటారు, కానీ నేను కొల్లేరులో పెరిగాను కనుక నాకు అంత ఇష్టం ఉండేది కాదు. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాక తింటున్నానండి. So thank you, thank you so much.